హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి డిసెంబర్ ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదో తేదీలలో నీ కోసం జరగబోయేది తెలిస్తే నువ్వు నిజంగా ఆశ్చర్యపోతావమ్మా. అదృష్టం అనేది పట్టబోతుంది. నువ్వు కోరుకున్న వారు నీతో వచ్చి మాట్లాడబోతున్నారమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు మనకు బాబాగారు అందించాలనుకుంటున్నారండి. మరి బాబాగారు ఈ సందేశం అందించాలనుకున్న అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే బాబాగారు అంటే పూర్తిగా నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి ఈ వీడియోను వినడం అయితే స్టార్ట్ చేయండి. ఇక బాబాగారి సందేశం ఏంటో తెలుసుకుందామండి. తల్లి, డిసెంబర్ ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు అంటే రేపు ఎల్లుండి ఇరవై ఐదో తారీఖు, ఈ మూడు రోజులలో నీ కోసం నేను చేసే అదృష్టాన్ని చూస్తే నిజంగా నువ్వు ఆశ్చర్యపోతావు. బిడ్డ, ఎన్నో రకాల సమస్యలతో నీ మనసు అనేది సతమతమైపోతూ ఉంది కదా. తల్లి, నీ మీద పూర్తి దైవానుగ్రహం ఉండబట్టే ఈ రోజున నువ్వు నా సందేశాన్ని వినగలుగుతున్నావు. తల్లి, ఎంత అదృష్టం ఉన్నా కానీ, ఎన్ని యోగాలు జరుగుతున్నా కానీ, ఎన్ని భోగాలు నువ్వు అనుభవిస్తున్నా కానీ అన్నింటికీ కారణం దైవానుగ్రహమే అని చెప్పి నువ్వు నమ్ముతావు కాబట్టే నా సందేశం అనేది నీ చెవిన పడుతుంది తల్లి. బిడ్డ, ఎప్పుడైనా కానీ ఏ మనిషికైనా కానీ కాస్తో కూస్తో దైవానుగ్రహం అనేది ఖచ్చితంగా ఉండి తీరాలి. ఆ ద ఆ దైవానుగ్రహం అనేది వారు భగవంతుడి మీద పెట్టుకునే నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది. ఆ నమ్మకం అనేది ఎంత శక్తివంతంగా ఉంటుందో దైవానుగ్రహం కూడా అంతే శక్తివంతంగా ఆ మనిషికి ఉంటుంది. ఆ మనిషి ఇంకా దేనికి కూడా భయపడకుండా తాను చెయ్యాలి అనుకున్న కార్యాన్ని ఖచ్చితంగా కార్యసిద్ధిలో జయం పొందుతాడు. బిడ్డ, ఇప్పుడు ఈ మూడు రోజులలో నీకోసం నేను పంపిస్తున్న ఈ అదృష్టాన్ని నువ్వు తెలుసుకుంటే నిజంగా సంతోషపడతావమ్మా. తల్లి, ఎప్పుడు కూడా మనసులో ఎన్నో రకాల ఆందోళనకరమైన విషయాలను పెట్టుకొని ఏవేవో జరగబోతున్నాయో, ఎందుకు నాకు ఈ సమస్యలు వచ్చాయి, ఈ సమస్యలు తీరకపోతే నా పరిస్థితి ఏంటో, ఇప్పుడే ఇన్ని అనుభవిస్తున్నాను అంటే భవిష్యత్తులో ఇంకెన్ని అనుభవించాలి అని చెప్పి నాకు రాసిపెట్టి ఉన్నారు ఆ దేవుడు అని చెప్పి ప్రతి నిమిషం కూడా అనుకుంటూ ఉంటావు కదా తల్లి. తల్లి, అయితే కొంచెం సేపు నీ గురించి నేను చెప్పిన మాటలు వాస్తవమో కాదో గ్రహించు. నువ్వు చాలా సున్నితమైన మనస్తత్వం కలిగిన వ్యక్తివి. ఇంత సున్నితమైన మనస్తత్వాన్ని చూసి, ఇంత మంచి మనసును చూసి ఈ రోజులలో నిన్ను బయట అనుకునే మాట చాలా పిచ్చిది ఈ అమ్మాయి, లేదా చాలా పిచ్చివాడు ఈ అబ్బాయి అని చెప్పి ఇంత సున్నితమైన మనస్తత్వం వల్లనే నీ మనసుకి ఇన్ని గాయాలనేటివి ఏర్పడుతున్నాయి. తల్లి, ఎప్పుడైనా కానీ పరిస్థితికి తగ్గట్టుగా మనసుని మార్చుకొని ఆ మనసుని స్థిరపరచుకొని కొన్ని కొన్ని సార్లు నీకు నువ్వుగా ధైర్యాన్ని పోగు చేసుకోవడం కూడా చాలా ముఖ్యం అంటూ ఉంటావు కదా తల్లి. బాబా, నేను చిన్నదానికి పెద్దదానికి భయపడకూడదు, నాకు ధైర్యంగా ఉండడం అంటే ఏంటో కూడా తెలుసు బాబా, కానీ నాకు తెలియకుండానే భయం అనేది నన్ను వెంటాడుతూ ఉంది. నాకు తెలియని ఆందోళన ఏదో నన్ను తరుముతుంది. నేను ఎప్పటికప్పుడు కూడా పట్టు విడవని విక్రమార్కుల్లాగా ప్రయత్నం చేస్తూనే ఉంటున్నాను. కానీ నా చేతిలో ఏముంది చెప్పండి బాబా, ఏదైనా కానీ నీ అనుగ్రహమే కదా అని చెప్పి అంటూ ఉంటున్నావు కదా తల్లి. అయితే ఒక మాట చెప్తాను, జాగ్రత్తగా వింటావా? పట్టు వదలని విక్రమార్కుడిలాగా పనిచేస్తూ ఉన్నావు, కానీ ఆ పనిలో నువ్వు చూపించే ఆ ఏకాగ్రత ఏదైతే ఉందో అది చాలా మంచి పద్ధతి. కానీ నువ్వు దానిని మనసుతో తీసుకుంటున్నావు తల్లి. ఏ మనిషి అయినా కానీ ఏది ఎంతవరకు తీసుకోవాలో అంతవరకే తీసుకోవాలి. మనిషికి మనసులో మెదడులో ఎన్నో రకాలైన ఆలోచనలు అనేటివి తిరుగుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి ఆ ఆలోచన మనిషి మీద ఎలా ప్రభావం చూపిస్తాయి అంటే కనుక, నువ్వు ఆందోళన చెందుతున్నావు, దిగులు పడుతున్నావు, ఏదైనా సమస్య వస్తుందేమో అని చెప్పి నువ్వు భయపడుతున్న ప్రతి క్షణం కూడా నీ మనస్సు రిలీజ్ చేసే ఆ కణాలు ఏవైతే ఉన్నాయో నువ్వు నిజంగా అదే బాధలో ఉన్నప్పుడు నువ్వు నిజంగా అదే బాధను రియల్గా నువ్వు నిజంగా అనుభవించినట్లయితే ఎంత నొప్పి కలుగుతుందో అంత నొప్పి నువ్వు భయపడుతుంటే కూడా నీ యొక్క శరీరానికి కలుగుతుంది అని గమనించుకోవాలి. ఇవన్నీ నీకు తెలియదా తల్లి చెప్పు? ఎప్పుడైనా కానీ మనిషి యొక్క ఆలోచన విధానాన్ని బట్టే మనిషి యొక్క ఆరోగ్యం కూడా ఆధారపడి ఉంటుంది. మనిషి ఎప్పుడూ కూడా పాజిటివ్గా ఆలోచించాలి. అప్పుడే చుట్టూ అన్నీ పాజిటివ్గా జరుగుతున్నట్టు అనిపిస్తూ ఉంటాయి. చిన్నదానికి పెద్దదానికి కాస్తంత మొండితనాన్ని చూపిస్తూ ఉన్నావు.
ఏది ఏమైనా కానీ నా మాటే గెలవాలి అనే పంతంని పట్టుకొని కూర్చున్నావు. ఒక్కొక్కసారి నీ మనసుకి అది తప్పు అని చెప్పి పంతం కాస్త తగ్గించుకోవాలి అని చెప్పి చిన్నపిల్లల మీద ఇంత పంతం ఏంటి అని చెప్పి ఇవన్నీ కూడా నీకు చెప్తూనే ఉన్నాను. కానీ పంతం మాత్రం తగ్గించుకోవే బిడ్డ. నా బిడ్డ ఇంత పంతాన్ని పట్టినప్పుడు నాకు కూడా ముద్దుగానే ఉంటుందమ్మా. కానీ అది నీకు హాని చేస్తుంది అన్నప్పుడు బాధగా అనిపిస్తుంది తల్లి. కనుక కొన్ని కొన్ని విషయాలలో పంతం పట్టుదల అనేది దూరం చేసుకొని సమయానుకూలంగా ప్రవర్తన మార్చుకుంటే నీ ఆరోగ్యానికి చాలా మంచి జరుగుతుంది. ఇక డిసెంబర్ ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో నువ్వు ఏదైతే అనుకుంటున్నావో, ఏ పనైతే చెయ్యాలి అని చెప్పి మొదలు పెట్టాలి అని చెప్పి అనుకుంటున్నావో ఆ పని అనేది వెనకాడకుండా చేసే ప్రయత్నం చెయ్యి. ఎందుకంటే ఈ మూడు రోజులు కూడా నువ్వు ఏది పట్టినా కూడా బంగారం అవుతుందమ్మా. ఎందుకంటే ఆ పని జరగదు అని మాత్రం మనసులో అనుకోవద్దు. నేను ఇందాక చెప్పినట్టు నువ్వు ఏదైతే తలుస్తావో నీ శరీరం దానికి తగ్గట్టుగా ప్రవర్తిస్తుంది. చుట్టూ ఉన్న గ్రహాలు కూడా దానికి అనుకూలంగానే ప్రవర్తిస్తాయి. నువ్వు పాజిటివ్గా అనుకుంటే అంతా పాజిటివ్గానే జరుగుతుంది. నువ్వు నెగిటివ్గా అనుకుంటే ప్రతిదీ కూడా నెగిటివ్గానే జరుగుతుంది. కనుక ఈ మూడు రోజులు కూడా నీ మీద దైవానుగ్రహం అనేది చాలా పుష్కలంగా ఉంది. కాబట్టి నువ్వు నీ ఉద్యోగ రీత్యానైనా కానీ, వ్యాపార రీత్యా అయినా కానీ, లేదా కొత్తగా ఏమైనా బిజినెస్ పెట్టి స్టార్ట్ చేయాలనుకున్నా కానీ, లేదా ఏదన్నా కోర్టు సమస్యలలో ఇబ్బంది పడుతున్నా కానీ, దానికోసం నువ్వు ఏదైనా ప్రయత్నించాలన్నా కానీ ఈ మూడు రోజులు అనేటివి నీకు చాలా చక్కగా ఉపయోగపడతాయి అని చెప్పి గుర్తుపెట్టుకో. అంతేకాకుండా ఈ మూడు రోజులలో నువ్వు ఏదైతే ఎదురు చూస్తున్నావో శుభవార్త, ఆ శుభవార్త అనేది నీ చెవిన పడుతుంది. కాస్తంత పంతంతో, పట్టుదలతోటి, అలకతోటి నీ యొక్క భాగస్వామి దగ్గర కొన్ని గొడవలు అనేటివి జరిగినాయి కదా తల్లి ఈ మధ్యకాలంలో. ఆ గొడవలకి కాస్త కూస్తూ తప్పు నీది కూడా ఉంది కాబట్టి దానికోసం నువ్వు ఇన్ని రోజులు పట్టుదలగా ఉన్నావు కాబట్టి వారే వచ్చి సహాయంగా నీతో అవకాశం మాట్లాడే అవకాశం ఉంది అని గుర్తుపెట్టుకో. ఈ బిడ్డ, ఏ అనారోగ్య సమస్యలతో అయితే నువ్వు బాధపడుతున్నావో ఆ అనారోగ్య సమస్యలు అనేటివి నువ్వు భయపడేంత పెద్దవి కావు. అదే విధానంగా నువ్వు నిర్లక్ష్యం చేసినంత చిన్నవి కాదు. సమయానికి తగ్గట్టుగా వాటి కోసం నువ్వు ట్రీట్మెంట్ కనుక నువ్వు తీయించుకోగలిగితే, ట్రీట్మెంట్ కనుక చేయించుకోగని దానికి తగ్గ మెడిసిన్ కానీ నువ్వు వాడగలిగితే అవన్నీ కూడా ఎలా వచ్చాయో అలాగే వెళ్ళిపోతాయి. కనుక ఆరోగ్యం గురించి కూడా నువ్వు ఎటువంటి భయాందోళన అనేటిది మనసులో పెట్టుకోవద్దు. భయం అనే మాట చాలా చిన్నగా ఉంటుంది, కానీ అదే భయం ఆరు అడుగులున్న మనిషిని కూడా కృంగిపోయేలాగా చేస్తుంది అని గమనించుకుంటే చాలు. అర్థమైంది కదా బిడ్డ? నలుగురిలో కొన్ని కొన్నిసార్లు కలిసే ప్రయత్నం చెయ్యి. ఎందుకంటే ఒంటరిగా కూర్చోవడం వల్లనే నీ చుట్టూ ఇన్ని సమస్యలు అనేటివి వెంటాడుతున్నాయి అని చెప్పి నేనే నీకు స్వయంగా చెప్తున్నాను. కనుక కొంచెం తెలివితేటలతో మలుసుకునే ప్రయత్నం చెయ్యి. ఎదుటి వారిని అర్థం చేసుకో బిడ్డ. ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో నీకు ఎక్కడైతే డబ్బు రావాలని చెప్పి ఎదురు చూస్తున్నావో, ఎవరైతే నీ దగ్గర అప్పు తీసుకొని ఉంటారో ఆ అప్పు వడ్డీతో సహా వాళ్ళు వచ్చి స్వయంగా నీ చేతిలో పెడతారు అని చెప్పి గుర్తుపెట్టుకో. దానికోసం నువ్వు వారిని ఫోన్ చేసి మూడు రోజులలో ఒకరోజు వారికి గుర్తు చేసే ప్రయత్నం చెయ్యి. తప్పకుండా ఆ సమస్య కూడా తీరుతుంది. బిడ్డ, ఎన్నో రకాలైన ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు అనేటివి ఇప్పటి వరకు అనుభవించావు. ఆ ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి కొత్త సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నావు. కనుక ఈ కొత్త సంవత్సరంలో ఏ మార్పు ఉండదమ్మా. క్యాలెండర్ మాత్రమే మారుతాయి, రోజులు మారుతాయి, అంతేకాని నేను మాత్రం మారేదే లేదు అని చెప్పి అనుకోవద్దు. ఎందుకంటే ఈ కొత్త సంవత్సరంలో నువ్వు అడుగు పెడుతున్నావు కదా తల్లి. ఈ అడుగు పెట్టే ప్రతిరోజు కూడా నీ వంతు శ్రమ కనుక నువ్వు చేయగలిగితే ప్రతిఫలం అనేది సంవత్సరం ఆఖరికి నువ్వు చూస్తావు చూసావు, అది నీకు గొప్ప ఆనందాన్ని ఇస్తుందని చెప్పి గుర్తుపెట్టుకో. నీ భయం ఏంటి, నీ బలహీనత ఏంటి, ఈ రెండింటిని కూడా తెలుసుకోగలిగి నిన్ను నువ్వు కంట్రోల్ పెట్టుకోగలిగితే ఏ రోజైనా కానీ నీకు అదృష్టంగానే మారుతుంది. ఎందుకంటే నువ్వు దైవానుగ్రహంతో జన్మించిన బిడ్డవు తల్లి. తల్లి, దైవానుగ్రహం ఉంది కదా అని చెప్పి దైవాన్ని నిర్లక్ష్యం చేయకు. నిత్య దీపారాధన, నరదిష్టిని తొలగించుకునే ప్రయత్నాలు, అమావాస్య రోజున వెలిగించుకునే దీపం, లక్ష్మీదేవిని పూజించుకునే పద్ధతి, ఇవన్నీ కూడా నువ్వు మర్చిపోకుండా నిలవేర్చుకోగలిగినప్పుడే నీకు ఆ దైవానుగ్రహం అనేది పుష్కలంగా లభిస్తుంది అని చెప్పి తెలుసుకోవాలి. అర్థమైందా తల్లి? అన్నింటిలోకెల్లా మొండి పనితనం పనికిరాదు. కాస్త పట్టు విడుపు అనేటివి కూడా ఉండాలి. నీ పట్టుదలని తగ్గించుకుంటే ఏదైనా కానీ పాజిటివ్గానే ఉంటుందమ్మా. ఎన్ని రోజులు ఈ అలక, ఎన్ని రోజులు ఇలా మూతి ముడుచుకొని ఒకే దగ్గరలో కూర్చొని ఉంటావు చెప్పు? ఎప్పుడైనా కానీ ప్రపంచం చాలా అందంగా ఉంటుంది. నువ్వు ఆనందంగా ఉంటే అది నిన్ను ఆనందంగా ఆహ్వానిస్తుంది. నువ్వు బాధలో ఉంటే నీ చుట్టూ చీకట్లు కమ్మాయి అన్నట్టుగా ఉంటుంది. కనుక సంతోషంగా ఉండే ప్రయత్నం చేయి తల్లి, అంతా కూడా శుభం జరుగుతుంది. నేనున్నాను కదా తల్లి, కొండంత అండగా ఉండి నీ నా బిడ్డ ఏం కష్టంలో పడిపోకుండా, ఏ పక్కదారి తొక్కకుండా, ఏ సుడిగుండాలు అనే కష్టాల్లో ఇరుక్కుపోకుండా ఎప్పటికప్పుడు నిన్ను కాపాడుకునే పూర్తి బాధ్యత నేను తీసుకుంటాను. కానీ నీ వంతు ప్రయత్నం కూడా నువ్వు తప్పకుండా చేయాలమ్మా, గుర్తుపెట్టుకుంది కాదు అని చెప్పి ఈరోజు మనకి బాబాగారు చాలా చక్కటి సందేశం అందించారండి. ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా కచ్చి చిన్న లైక్ అయితే ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. మొదటిసారి Sai baba pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే కింద బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేసి పక్కనే ఆల్ సింబల్ ఉన్న బెల్ని యాక్టివ్ చేసుకుంటే ప్రతిరోజు బాబా గారి సందేశాలు అనేటివి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మరికొంతమంది బాబా భక్తులకి ఈ వీడియోను షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. కాబట్టి బాబా గారు అయితే చెప్పిన ప్రతి ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కనుక కొంచెం తెలివితేటలతో మలుసులుకునే ప్రయత్నం చేయండి. ఎదుటి వారిని అర్థం చేసుకోండి. బిడ్డ ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో నీకు ఎక్కడైతే డబ్బు రావాలి అని చెప్పి ఎదురు చూస్తున్నావో, ఎవరైతే నీ దగ్గర అప్పు తీసుకొని ఉంటారో ఆ అప్పు వడ్డీతో సహా వారు వచ్చి స్వయంగా నీ చేతిలో పెడతారు అని చెప్పి గుర్తుపెట్టుకో. దానికోసం నువ్వు వారిని ఫోన్ చేసి మూడు రోజులలో ఒక రోజు వారికి గుర్తు చేసే ప్రయత్నం చెయ్యి. తప్పకుండా ఆ సమస్య కూడా తీరుతుంది. బిడ్డ, ఎన్నో రకాలైన ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు అనేటివి ఇప్పటి వరకు అనుభవించావు. ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయే కొత్త సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నావు. కనుక ఈ కొత్త సంవత్సరంలో ఏ మార్పు ఉండదమ్మా, క్యాలెండర్ మాత్రమే మారిందని చెప్పి బాబాగారు చెప్పారు కదండి. అంతేగాని నేను మాత్రం మారేది లేదని చెప్పి అనుకోవద్దు. ఎందుకంటే ఈ కొత్త సంవత్సరంలో నువ్వు అడుగు పెడుతున్నావు కదా తల్లి. ఈ అడుగు పెట్టే ప్రతిరోజు కూడా నీవు వంతు శ్రమ గనక నువ్వు చేయగలిగితే ప్రతిఫలం అనేది సంవత్సరం ఆఖరికి నువ్వు చూస్తావు చూశావు, అది నీకు గొప్ప ఆనందాన్ని ఇస్తుందని చెప్పి గుర్తుపెట్టుకో. నీ భయం ఏంటి, నీ బలహీనత ఏంటి, నీ రెండింటిని కూడా తెలుసుకోగలిగి నిన్ను నువ్వు కంట్రోల్లో పెట్టుకోగలిగితే ఏ రోజైనా కానీ నీకు అదృష్టంగానే మారుతుందని చెప్పి బాబా గారు అయితే ఈ వీడియోలో చాలా మంచిగా చెప్పారు కదండి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్.